K Telugu సీరియల్స్కి స్వాగతం అండి. ఇవాళ జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున karthika deepam serial యొక్క review తెలుసుకుందాం. ఇప్పుడు దీప కార్తీక్ మధ్య జరిగిన సంభాషణని చూద్దాం. జ్యోత్స్న కన్న కూతురు కాదు, ఆ విషయం వాళ్ళు బయట పెట్టలేరు. కానీ బయటపడక తప్పదు. అప్పుడు మా అమ్మ పరిస్థితి ఏంటి? మా అమ్మ బతకాలి, దానికోసం నేను ఏమైనా చేస్తానని కార్తీక్తో అంటుంది దీప. అత్తకి వ్యాధి ఉన్న సంగతి చెబితేనే తట్టుకోలేదు, అలాంటిది జ్యోత్స్న కన్న కూతురే కాదని చెబితే అసలు తట్టుకోలేదు. నువ్వు తొందరపడితే అత్త ప్రాణాలతో దక్కదని దీపని హెచ్చరిస్తాడు కార్తీక్. ఈ గండం నుంచి తప్పించుకోవడానికి ఇంట్లో నుంచి పారిపోవాలని చూస్తుంది. సమయానికి నేను అక్కడే ఉండటంతో దొరికిపోయిందని చెప్పటంతో దీప షాక్ అవుతుంది. ఇప్పుడు జ్యోత్స్న మరియు పారిజాతం మధ్య జరిగిన సంభాషణని చూద్దాం. ఏదో చేస్తానని చెప్పి భయంతో పారిపోతావా? శివనారాయణ గారి మనవరాలు భయపడి పారిపోయిందని తెలిస్తే జనం ఏమనుకుంటారని జ్యోత్స్నపై మండిపడుతుంది పారిజాతం. ఈ విషయం నాకు ముందే తెలిస్తే నేను కూడా చిన్న బ్యాగు తీసుకొని నీ వెంట వచ్చేసేదానని అంటుంది. అసలు కార్తీక్కి ఇన్ఫర్మేషన్ ఎలా లీక్ అయింది? నువ్వు అసలైన మనవరాలి కాదని కార్తీక్ గాడికి తెలుసు. ఇంట్లో జరిగిన రచ్చకి భయపడి నువ్వు పారిపోతావని వాడు ముందే ఊహించాడు. అందుకే పెళ్ళాన్ని ఇంటికి పంపేసి వాడు మాత్రం ఇంటికి కాపలా కాశాడని పారిజాతం అనటంతో జ్యోత్స్న షాక్ అవుతుంది. బావకి మన గురించి ఎలా తెలుసు, ఎవరు చెబుతారు అని ఆలోచిస్తుంది జ్యోత్స్న. నీకు సుమిత్ర మీద ఏ ప్రేమ లేకపోయినా కార్తీక్ గాడు మాత్రం నిన్ను వదిలిపెట్టడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా వెతికి మరీ తీసుకొస్తాడు. బావని చూస్తుంటేనే నేనే అసలైన మనవరాలిని కాదనే విషయం బావకు తెలిస్తే దీపని ఈ ఇంటికి వారసురాలిగా పరిచయం చేసేందుకు స్కెచ్ గీస్తున్నాడని అర్థమవుతుందని అనుకుంటుంది జ్యోత్స్న. ఇప్పుడు కార్తీక్ మరియు దీప మధ్య సంభాషణని చూద్దాం. నువ్వు అత్త దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఏ మాత్రం ఏడ్చినా మీ అమ్మకి అనుమానం వస్తుందని దీపపై సీరియస్ అవుతాడు కార్తీక్. మీ అమ్మ ఎవరు, ఏం మాట్లాడుకుంటున్నారని శౌర్య అడగటంతో దీప కోప్పడుతుంది. నేను కూడా మా నాన్న ఇంటికి వస్తానని కాంచన అడగటంతో వద్దని కార్తీక్ చెప్పడంతో కార్తీక్పై సీరియస్ అవుతుంది. తనకి క్యాన్సర్ అని తెలిస్తే అత్త తట్టుకోలేదని అంటాడు కార్తీక్. ఇంతలో శ్రీధర్ వచ్చి కాంచనను తీసుకెళ్తానని చెప్పటంతో కార్తీక్ దీపలు షాక్ అవుతారు. మా నాన్న ఇంటికి తీసుకెళ్ళమని మీ అమ్మ నాకు మెసేజ్ పెట్టిందని చెప్తాడు శ్రీధర్. మా అమ్మ పెద్ద ప్లానే వేసిందని అంటాడు కార్తీక్. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా భార్యకి టైం కేటాయించే భర్తలు కొందరే ఉంటారని దీపతో చెబుతాడు కార్తీక్.
మీ అమ్మకి ఏం కాదు, కష్టాలకి తలవంచొద్దని ధైర్యం చెప్తాడు. ఇప్పుడు జ్యోత్స్న పారిజాతం మధ్య సంభాషణని చూద్దాం. నేను శివనారాయణ గారి మనవరాల్ని కాదని తెలియకూడదంటే నేను ఒక పని చేయాలని పారిజాతంతో చెప్తుంది జ్యోత్స్న. నీకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, నువ్వు ఎన్నో ఏళ్ళు బతకవని చెబుతానని అంటుంది జ్యోత్స్న. అలా చెబితే సుమిత్ర చచ్చిపోతుందని పారు అనగా మనం సేఫ్గా ఉంటామని అంటుంది జ్యోత్స్న. ఆ మాటలతో మనవరాల్ని లాగిపెట్టి కొడుతుంది పారు. నువ్వు ఎన్ని తప్పులు చేశావు, ఎంతమందిని చంపావని ప్రశ్నిస్తుంది జ్యోత్స్న. నేను ముందు జాగ్రత్త కోసం చంపానని పారు చెప్పగా, నిజం బయటకు రాకుండా నన్ను నేను కాపాడుకోవటానికి మనం చేయాల్సింది చేయాలని అంటుంది జ్యోత్స్న. భయంతో పోయే కంటే నేనే ఆ భయాన్ని చంపేయాలని అనుకుంటుంది జ్యోత్స్న. ఇంట్లో వాళ్ళు కూడా భయంతోనే సుమిత్ర పోయిందని అనుకుంటారని అంటుంది. నిజం బయటపడితే మన పరిస్థితి ఏంటి అనేది ఊహించుకోవడానికే భయంగా ఉందని చెబుతుంది పారు. పారు ఎంత చెప్తున్నా వినకుండా సుమిత్ర దగ్గరకు వచ్చి ట్యాబ్లెట్లు వేసుకోమని చెబుతుంది జ్యోత్స్న. నాకేమైంది, నేను ఎందుకు ట్యాబ్లెట్లు వేసుకోవాలని అడుగుతుంది సుమిత్ర. నువ్వు కూడా మీ నాన్నలా తయారయ్యావు, ఆయన కూడా రెస్ట్ తీసుకోమని చెప్తున్నారని ప్రశ్నిస్తుంది సుమిత్ర. నాకేమైందో చెబుతావా అని అడగ్గా చెబుతానని అంటుంది జ్యోత్స్న. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వాళ్ళకి ఏమైనా అయితే తట్టుకోలేం. అలాంటిది మనిషే బ్రతకడని తెలిస్తే అది ఒక నరకం. నేను అలాంటి బరువునే మోస్తున్నానని అంటుంది. ఈ అందమైన కుటుంబంలో ఎవరికి ఏం జరిగినా మరొకరు తట్టుకోలేరు. ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చిందని చెబుతుంది జ్యోత్స్న. నీకు బ్లడ్ క్యాన్సర్, ఈ నిజం నీతో చెబితే నువ్వు ఏమైపోతావని భయంతో ఇంట్లో ఎవరూ నిజం చెప్పటం లేదు. కానీ నువ్వు ధైర్యవంతురాలివి, నీకొచ్చిన వ్యాధి ప్రాణాంతకమైనది అయినా తట్టుకొని నిలబడతావని చెప్తుంది జ్యోత్స్న. జ్యోత్స్న నిజం చెప్పటంతో పారిజాతం షాక్ అవుతుంది. అయితే జ్యోత్స్న చెప్పింది వింటూ సుమిత్ర నిద్రలోకి జారుకుంటుంది. మమ్మీ నేను చెప్పింది విన్నదా లేదా అని అనుకుంటుంది జ్యోత్స్న. ఇదంతా శివనారాయణ, కాంచన, దీపా కార్తీకులు చూసి కోపంతో రగిలిపోతుంటారు. నువ్వేంటో, నువ్వు చేస్తున్న పనులేంటో నాకు అర్థం కావటం లేదు, నీకు మనసు అనేది ఉందా అని మండిపడతాడు శివనారాయణ. నీ దగ్గర మనిషి ప్రవర్తనే లేదని ఫైర్ అవుతాడు. దీనికి దెయ్యం పట్టింది, అది వదిలేంత వరకు దీని ప్రవర్తన మారదని మండిపడుతుంది కాంచన. నువ్వు నిజం చెప్తే మా వదిన చచ్చిపోతుంది. తల్లి మీద కొంచెమైన ప్రేమ ఉందా? తల్లి మీద కొంచెమైన బాధ్యత ఉందా? అసలు నువ్వు మా వదిన కూతురువేనా అని ప్రశ్నిస్తుంది కాంచన. ఆ మాటలతో జ్యోత్స్న షాక్ అవుతుంది. ఇంతలో ఎపిసోడ్ ముగుస్తుంది. మరుసటి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.